తుని టు నర్సీపట్నం RTC బస్సులో సీటు వివాదం హింసాత్మకంగా. తుని–నర్సీపట్నం మార్గంలో నడుస్తున్న రద్దీగా ఉన్న ఏపీఎస్ఆర్టీసీ బస్సులో సాధారణ సీటు వివాదం ఆకస్మికంగా తీవ్రమయ్యింది. ప్రయాణికుల మధ్య మాటల తగువు పెరిగి తర్వాత అది పూర్తిగా అల్లర్లుగా మారడం వీడియోల్లో కనిపించింది. ముఖ్యంగా కొందరు మహిళలు ఒక పురుష ప్రయాణికుడిపై దాడి చేయడం, అతని జుట్టును లాగడం, చెంపదెబ్బలు కొట్టడం వంటి దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. స్థలాభావం, రద్దీ, సిట్టింగ్ హక్కులపై అభిప్రాయ భేదాలు కారణంగా మొదలైన చిన్న మాట తీరు అందరి ముందు శారీరక దాడికి దారితీసిన విధానం ఆందోళన కలిగించే అంశం. ప్రజా రవాణా అనేది ప్రతి వర్గం కలిసి ప్రయాణించే స్థలం. ఇక్కడ పరస్పర గౌరవం, సహనం, పరస్పర అర్థం చేసుకోవడం అత్యవసరం. ఏ పరిస్థితిలోనైనా హింసకు తావివ్వడం సరైంది కాదు. వాదనలకైనా, అపార్థాలకైనా చట్టం, శాంతియుత మార్గం అనే రెండు మార్గాలే ఉన్నాయి. బస్సు సిబ్బంది, రవాణా విభాగం కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పర్యవేక్షణను కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉంది.